ఇక్కడ మనము ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే మనం చేస్తూ పుణ్యమని అనుకుంటున్నామో దానికి ఆధారము Qur'an హదీస్తో ఉండాలి. కాదండి ఇది కూడా పుణ్యమేనండి అని చేయటం కాదు. ఏదైతే allah ఆజ్ఞాపించాడో, ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసి చూపించారో ఆ పనిని చేయడము పుణ్యకార్యం అవుతుంది. నేను చేసిందే పుణ్యకార్యము, ఇందులో కూడా పుణ్యం ఉంది, ఇది కూడా మంచిదే కదా అని భావించడము మన అజ్ఞానం అవుతుంది. అయితే సోదరులారా, allah సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు ఏమిటి, ibadat అనేది ఏమిటంటే కేవలం నమాజ్ కాదు. ఇక్కడ ఒక విషయము మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, allah సుబ్హానహు వ తఆలా మనల్ని ఏ ఉద్దేశంతో పుట్టించాడు అనేది మనం పరిశీలించుకోవాలి. ఏ ఉద్దేశంతో పుట్టించాడు? సూర్య దారియాత్లోని 51వ సూరా 56వ ఆయతులో allah అంటున్నాడు, వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియాబుదూన్. మేము జిన్నాతులను మరియు మానవులను కేవలం మా ఆరాధన కోసం పుట్టించాము అని అన్నాడు. ఇక్కడైతే క్లియర్ అయిపోయింది. ఇక్కడ allah సుబ్హానహు వ తఆలా స్పష్టం చేశాడు, పుట్టించిందెందుకు? ఆయన్ను ఆరాధించడానికి. మరి ఏ విధానము? నమాజ్ ఒక్కటేనా? అసలు ఆరాధన అంటే ఏమిటి? ibadat అంటే ఏమిటి? మనం నమాజ్ చేస్తున్నాము, ఇక్కడ allah యొక్క ఆజ్ఞ ఉంది కదా ఇందులో, అఖీముస్సలా, మీరు నమాజ్ స్థాపించండి అని. నమాజ్ని వచ్చి స్థాపిస్తున్నాము, నమాజ్ చదువుతున్నాము, ఇదేమవుతుంది? allah యొక్క ఆజ్ఞ. ఇక్కడ ఏమైంది? ibadat. ఇక్కడ allah యొక్క ibadat, ఆరాధన చేస్తున్నాము, అల్లాహ్ను ఆరాధిస్తున్నాము. మరి ఇది ఒక్కటే ఉందా? ఆయన తెలియజేస్తున్నాడు Qur'an లో allah సుబ్హానహు వ తఆలా, మీరు వడ్డీ వ్యాపారాన్ని మానేయండి, వడ్డీ మీకు నిషిద్ధము అన్నాడు. ఎప్పుడైతే వడ్డీని మానేస్తున్నామో, దీన్ని నిషిద్ధంగా భావించామో, హరాంగా భావించామో, అప్పుడు అల్లాహ్ను ఆరాధించినట్టు, ibadat చేసినట్టు. allah సుబ్హానహు వ తఆలా సూర్య మాయిదాలో చెప్తున్నాడు, మీకు మద్యపానము హరాము, నీచమైన కార్యము, దాని జోలికి వెళ్ళకండి. ఎప్పుడైతే దానికి మనం దూరం అయిపోతామో అప్పుడు మనం allah యొక్క ibadat చేస్తున్నాము, ఆరాధన చేస్తున్నాము. allah సుబ్హానహు వ తఆలా తల్లిదండ్రుల పట్ల మంచిగా మెలగండి, వారిలో ఒకరు కానీ ఇద్దరు కానీ ముసలి వాళ్ళు అయిపోతే, వృద్ధాప్యానికి చేరుకుంటే వారి ముందు విసుగ్గా చీ అని కూడా ఉఫ్ అని కూడా అనకండి అని allah సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపిస్తున్నాడు. మరి మనము తల్లిదండ్రులతో ప్రేమగా మసులుకుంటూ వారి సేవ చేసుకుంటాం కూడా allah యొక్క ibadat అయింది, ఆరాధన అయింది. allah సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, మీరు వ్యాపారం న్యాయబద్ధంగా చేయండి, మోసపూరితంగా ఎదటి వారిని మోసం చేస్తూ మీ సరుకుని అమ్మకండి, న్యాయంగా చేయండి అని అంటున్నాడు. ఎప్పుడైతే మనం న్యాయంగా చేస్తున్నామో allah సుబ్హానహు వ తఆలా యొక్క ఆరాధన చేస్తున్నాము.
allah సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, మీరు తూకం తూసేటప్పుడు కరెక్ట్గా తూయండి, దానిలో తక్కువ చేసి తూయకండి అని allah సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ఎప్పుడైతే మనం తక్కువ తూయకుండా కరెక్ట్గా తూసి వారికి ఇస్తున్నామో, మనం allah యొక్క ఆజ్ఞను పాలిస్తున్నాము, అంటే ibadat చేస్తున్నాము, ఆరాధన చేస్తున్నాము. జీవితంలో ఇలాంటివి ఎన్నో విషయాలలో allah సుబ్హానహు వ తఆలా ఆజ్ఞలు ఇచ్చి ఉన్నాడు. మీరు ఈ విధంగా నడుచుకోండి, మీరు అన్యాయంగా ఒకరిపై దౌర్జన్యానికి పాల్పడకండి, అల్లర్లకు పాల్పడకండి, భూమిపై కల్లోలాన్ని రేకెత్తించకండి, మీరు శాంతిగా ఉండండి, ప్రశాంతంగా జీవించండి. కల్లోలాన్ని రేకెత్తిస్తూ ఎదలి వారిపై, ప్రజలపై దౌర్జన్యానికి మీరు పాల్పడకండి అని allah సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. 42వ సూరా ఆయత్ నంబర్ 42. కాబట్టి సోదరులారా, ప్రతి విషయంలోనూ allah యొక్క ఆజ్ఞ ఉంది. ఆ ఆజ్ఞ పాలన చేయడమే ibadat. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నమాజ్ ఒక ఎత్తు. ఈ ఆరాధన అన్నిటిలో కూడా నమాజు ప్రధానమైనటువంటిది. కాబట్టి మనం గమనించాలి, allah సుబ్హానహు వ తఆలా ఏం తెలియజేస్తున్నాడు? మీరు పరస్పరం ప్రేమగా ఉండండి, సోదర భావంతో ఉండండి అని allah అంటున్నాడు. ఈరోజు సొంత అన్నదమ్ముల్లో కూడా భేదాభిప్రాయాలు ఉన్నాయి. అలాంటి విషయాలు మీరు అలాంటి విషయాలకు దూరంగా ఉండండి, ప్రతి ఒక్కరితో మంచిగా మెలగండి అని allah సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. ఈ మంచిగా మెలగడం కూడా అల్లాహ్ను ఆరాధించడము ibadat అవుతుంది సోదరులారా. కానీ మనం నమాజ్ ఒకటే ibadat అనుకుంటున్నాము. allah సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు Qur'an గ్రంథంలో, మీరు అనాథల యొక్క సొమ్మును అన్యాయంగా తినకండి అంటున్నాడు. ఎందుకంటే చాలా చోట్ల బయట తల్లిదండ్రులు లేని ఒక ఆస్తుల్ని వారి యొక్క వెనక ఉన్నటువంటి బంధువులకు అప్పగించడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే వీరు ఒక వయసుకు వచ్చిన తర్వాత ఆ ఆస్తి వారికి తిరిగి ఇచ్చేయాలి. ఇలాంటి వీరునామాలు ఉంటాయి. మరి కొంతమంది ఏం చేస్తారు, ఉదాహరణకు 1 కోటి రూపాయలు ఉన్నాయనుకోండి వారి ఆస్తి, వారు పెరిగి పెద్ద అయ్యేటప్పటికి వెళ్ళి కొంతమంది ఏం చేస్తారంటే అందులో 80 లక్షల దాకా తినేస్తారు. ఒక 20 లక్షలు మాత్రం ఇస్తారు. కొన్ని చోట్ల అది కూడా ఉండదు, పూర్తిగా మింగేసే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. allah సుబ్హానహు వ తఆలా ఇదే అంటున్నాడు, మీరు అనాథల యొక్క సొమ్మును అన్యాయంగా తినకండి, వారి సొమ్మును వారికి అప్పగించండి అని allah సుబ్హానహు వ తఆలా ఆజ్ఞాపించాడు. ఈ విధంగా వారి యొక్క సొమ్మును వారి వయసుకు వచ్చినప్పుడు కరెక్ట్గా వారు ఆ హక్కుని పొందేటప్పుడు వారి ఆస్తిని వారికి అప్పగించడము కూడా allah యొక్క ఆరాధన ibadat అవుతుంది సోదరులారా.
అయితే అందులో ప్రధానమైనది నమాజ్. ఇది మనం ఎంతవరకు చేస్తున్నామో ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి. అయితే మరి ibadat ప్రధానంగా నమాజే అయింది కాబట్టి అన్నింటిలో కల్లా మరి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ విధంగా ఉన్నారు దీని పట్ల? ఫరజ్ నమాజ్లే కాదండి, మిగిలిన నఫిల్ నమాజులు ఆరాధనలు కూడా ప్రవక్త వారు విడిచిపెట్టలేదు. రండి చూద్దాం, ఆయన యొక్క హదీస్ చూద్దాం, నమాజ్ ఏ విధంగా ఉంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మా ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా వారు అడుగుతున్నారు. సహీ ముస్లిం హదీస్లో వస్తుంది, ఓ దైవ ప్రవక్త, మీకు allah సుబ్హానహు వ తఆలా మీ ముందటి మరియు వెనకటి పాపాలను క్షమించి వేశాడు కదా, అయినా మీరు ఇంతలా నమాజులు ఎందుకు చేస్తున్నారు అని భార్య అడుగుతుంది. మా ఆయిషా రదియల్లాహు అన్హా వారు అడుగుతున్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమాధానం ఏమిచ్చారో తెలుసా? ఓ ఆయిషా, ఏమిటి, నేను నా అల్లాహకు ఇష్టమైన దాసుడిగా ఉండవద్దా? అల్లాహకు నేను ఎక్కువగా కృతజ్ఞతలు తెలుపుకోవద్దా అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సమాధానం ఇచ్చారు. ఏ పాపాలు లేవు, ముందటి వెనకటి ఏమీ లేదు, అయినా అంతలా చేస్తున్నారు. నిలబడి నిలబడి నమాజ్లో మీ యొక్క కాళ్ళు పాదాలు ఉబ్బిపోతున్నాయి కదా అని భార్య అడుగుతుంది. అంతలా నిలబడి నమాజులు చేస్తున్నారంటే ఏ తప్పు లేని, ఏ పాపము చేయని వారే అంతలా నమాజ్ చేస్తూ అల్లాహను ఆరాధిస్తుంటే, ఈరోజు పొద్దున లెగిస్తే మనం ఎదటివాడిని ఎలా తొక్కేయాలా, ఎదటోడికి ఎలా మోసం చేసి నా కడుపు నింపుకోవాలా అనేటటువంటి ఆలోచనలు, నోరు తెరిస్తే అబద్ధాలు, లేదా నోరు తెరిస్తే ఎదటి వారికి అసభ్యకరమైన పదజాలం వాడటము ఉన్నటువంటి మనము ఇంకెన్ని నమాజులు చేయాలి? పొద్దున లేస్తే సాయంత్రం వరకు ఎంతమందిని మనము మంచిగా ఊహించుకుంటున్నాము, ఎంతమందిని చెడ్డగా ఊహించుకుంటున్నాము, వారి పట్ల ఎలా మసులుకుంటున్నాము, మరి మనం ఎంత పాపాలు చేస్తున్నామో, ఎన్ని నమాజులు మనం చేస్తే ఇవన్నీ పోతాయి. అంటే నమాజ్ చేస్తూ పాపాలు చేయమని కాదండి, దీని అర్థం అది కాదు. ఎంతలా మనం అల్లాహను ఆరాధించాలి, మన వల్ల తెలిసి తెలియక తప్పులు జరిగిపోతున్నాయి, ఇంకెంతలా మనం నమాజులు చేయాలి. జుమాకు వస్తే మళ్ళీ జుమాకే మనం ముఖం చూపించేది మస్జిద్కి. నక్షత్రమైన రోజు కనిపిస్తుంది, మనం జుమ్మా కనపడితే మళ్ళీ జుమ్మా కనపడుతున్నాం. ఈరోజు మన విశ్వాసం ఆ విధంగా ఉంది. కాబట్టి ఈరోజు ఆరాధన అనే విషయానికి అర్థం మారిపోయింది. కేవలం నమాజ్ చదువుకుంటున్నాము, మిగిలిన పనుల్లో కొత్త విషయాలను జోడించి ఇది కూడా ఆరాధనే అనుకుంటున్నాము.